ఫంకీ సినిమా రివ్యూ. ముందు రివ్యూ చెప్పడానికంటే ముందు రివ్యూయర్లకి నచ్చదు అని నాకు ముందే తెలుసు. సాధారణ ప్రేక్షకులు కూడా ఎడిటింగ్ సరిగ్గా లేదని అంటున్నారు. మేము కావాలనే అలా తీసాం, ఇలా చాలా చెప్తున్నారు నాగవంశీ గారు, ఆ సినిమా ప్రొడ్యూసర్. ఆయన ఇంకేం చెప్పారో అది చెప్పేసి తర్వాత రివ్యూ చెప్తా. ఎడిటింగ్ సమస్య కాదది. నేనేమి సాగర సంగమం సినిమా తీసా అని చెప్పానా? ముందే చెప్పాగా సినిమా సీన్ నుంచి సీన్ ఫ్లో లేకుండా ఉంటుందని. మీరేదో సైంటిస్ట్లా కొత్తగా కనిపెట్టినట్టు మాట్లాడతారేంటి అసలు మీరు? ఏంటి, నేను ముందే చెప్పానా సినిమాకు కావాల్సింది గ్లామర్ అయితే లేదు, అది తెలిసే సినిమా తీసాం. ఇలా ముందుకు సాగాయి నాగవంశీ గారి మాటలు. పైన స్పీచ్లో ఎక్కడ కూడా ఆడియన్స్కి నచ్చేలా సినిమా తీసాము లేదా రివ్యూయర్స్కి నచ్చేలా సినిమా తీసాము అని అయితే ఆయన చెప్పట్లేదు. నవ్వించాలనే ఉద్దేశంతో మాత్రమే తీసామని నాగవంశీ గారు అంటున్నారు. కొన్ని చోట్ల తప్పితే ప్రేక్షకులు మూవీలో సీన్లకు అనుకున్నంతగా నవ్వట్లేదనే విషయాన్ని మాత్రం ఆయన ఇంకా ఒప్పుకోలేకపోతున్నారా అనిపిస్తుంది. గత కొన్నేళ్ల నుంచి చూసుకుంటే యావరేజ్ వచ్చిన movies పరిస్థితే థియేటర్ల దగ్గర అంతంత మాత్రంగా ఉంది. అలాంటిది కాస్త నెగిటివ్ టాక్ కూడా వినబడుతున్న ఫంకీ వీకెండ్ అయ్యేసరికి ఎలాంటి ఫలితాన్ని అంటుకుంటుందో చూడాలా. అయ్య బాబు, ఇలా చెప్పకూడదు. సినిమా బాగోపోయినా బాగుందని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు కేసులు వేస్తున్నారు. నా మీద కూడా ఒకటి పడింది, అంటే స్ట్రైక్ అయితే పడింది. కాబట్టి జెన్యున్గా రివ్యూ చెప్పేస్తాను. సినిమా స్టోరీ ఏంటి, సినిమా ఎలా ఉందో చెప్పేస్తాను. సో జెన్యున్గా చెప్తా అన్నాను కాబట్టి మీరే అర్థం చేసుకోండి, మరి నాకు ప్రాబ్లం రాకూడదు కదా. సో సినిమా రిలీజ్ అయ్యి 2 షోలు అవగానే నాగవంశీ గారు మరి అలా అనేసారంటే ఎంతో కొంత నెగిటివ్ అయితే వచ్చిండిద్ది. బట్ మరి నిజంగా సినిమాలో అంత నెగిటివ్ ఉందా, పాజిటివ్ ఉందా, అసలు సినిమాలో ఏముందో తెలియాలంటే ముందు మనం కథలోకి వెళ్ళాలి. కోమల్ అనే ఒక కొత్త దర్శకుడు అనుకోవచ్చు, లేదా చిన్న దర్శకుడు అనుకోవచ్చు. నిర్మాత నరేష్ని 4 కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తా అని చెప్పి 40 కోట్ల ఖర్చుకు పెంచి టెన్షన్ పెడతాడు. ఆ నిర్మాత కూతురు చిత్ర రంగంలోకి దిగి కోటి ఖర్చుతో మిగిలిన సినిమాని పూర్తి చేయాలని అనుకుంటుంది. ఈ క్రమంలో కోమల్ చిత్ర మధ్య కెమిస్ట్రీ ఎలా కుదిరింది, చివరకు కోమల్ తత్వంలో ఏ మార్పు చోటు చేసుకుంది అనేది కథ. కథ ఏంటి అని అడిగితే చెప్పుకోవడానికి తప్ప అసలు ఈ కథలో విషయం లేదని అర్థమవుతూనే ఉంది అని కొంతమంది అంటున్నారు. ఎందుకు లేదు, చాలా విషయం ఉంది. కథ లేకపోయినా డైలాగ్స్తో ఆసక్తికరంగా మలిచే పద్ధతులు కూడా ఉంటాయి. అలాంటిది ఏదైనా ఉందా అంటే పర్లేదు, బాగానే మేనేజ్ చేశారు. టీజర్లో కనిపించిన డైలాగుల్లో దాదాపు ఒక 30% సినిమా మొదలైన 10 నిమిషాల్లోనే అయిపోతాయి. ఇది చూస్తుంటే నాకు ఆగడి సినిమా గుర్తొచ్చింది. ఆగడిలో కూడా టైలర్లో ఒక 15-20 డైలాగులు ఉంటాయి. అవన్నీ కూడా ఫస్ట్ ఫైట్ అవ్వగానే మహేష్ బాబు వేసేస్తాడు. ఏంట్రా బాబు సినిమా టైలర్లో ఉన్న డైలాగులన్నీ ఫస్ట్ 10 నిమిషాల్లో అయిపోయినాయి అనుకుంటాం. సేమ్ ఇక్కడ కూడా అలాగే అయింది అనుకోండి. మిగతా 90% వన్ లైనర్స్ డైలాగ్స్ ఉన్నా అవి సరిగ్గా పేరలేదని అందరూ అనుకుంటున్నారు, కానీ బాగానే ఉన్నాయి. అంటే అందరికీ ఎన్నో రాలేదేమో. అసలు ఈ స్క్రిప్ట్ని ఎలా ఓకే చేశారా అనిపిస్తుంది. కేవలం జాతిరత్నాలు సక్సెస్ని చూసి దానివల్ల వచ్చిన అనేది బ్రాండ్ వాల్యూని చూసి క్యారీ అయిపోయారా? అసలు ఈ స్క్రిప్ట్లో విషయమే లేదని ఎవరిని అడిగినా చెబుతారు అని కొంతమంది అంటున్నారు. అలా ఏం లేదు, స్క్రిప్ట్ బాగానే ఉంది.
సినిమా ఫలితం ఎలా ఉన్నా తీసిన విధానంలో శ్రద్ధ కనిపించాలి కదా. ప్రేక్షకులకి కథాకథనం అవసరం లేదు, వరుస పెట్టి పంచలేనట్టు కొట్టుకుపోతే వాళ్ళే చచ్చినట్టు చూస్తారు అన్న యారిగెన్స్తో రాసినట్టుంది స్క్రిప్ట్ అని కూడా కొంతమంది అంటున్నారు. లేదు, అలా ఏం లేదు, బాగానే రాశారు. ఏ డిపార్ట్మెంట్ శ్రద్ధ పెట్టినట్టు కనబడదు. అందరూ కలిసి ఏదో చుట్టేసినట్టు సినిమా పట్ల మేకింగ్ పట్ల కనీస గౌరవం లేకుండా ఆడియన్స్ని టేక్ it for గ్రాంటెడ్గా ఫీల్ అయ్యి చేసినట్టుంది అని కూడా అంటున్నారు. అలా ఏం లేదులే, బాగానే తీశారు. సంగీతం చాలా వీక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఏవో పాత సినిమాల పాటలు ట్యూన్స్ని పోలి ఉన్నాయి అని కూడా కొంతమంది అంటున్నారు. అలా ఏం లేదు, బాగానే ఉంది. డైలాగ్స్లో అసలు దమ్ము లేదు. దమ్ము ఉండడానికి ఏదైనా మాస్ సినిమానా దమ్ము సినిమానా? కామెడీ సినిమా కాబట్టి బాగానే ఉంది. సింగిల్ లైనర్స్ అన్నీ వరుసగా పెట్టేస్తే అది స్క్రిప్ట్ అయిపోదు కదా, ఒక ఆర్గానిక్ ఫ్లో ఉండాలి కదా అని కూడా అంటున్నారు. ఆయన ముందే చెప్పారు కదా ఈ సినిమా నవ్వించడానికి అని, వరుసగా డైలాగులు పెట్టేశారు జబర్దస్త్ లాగా. ఏ జబర్దస్త్ చూసి నవ్వుతున్నాం, ఈ సినిమా చూసి నవ్వలేమా? కాబట్టి బాగానే ఉంది. ఇంకా నటీనటుల విషయానికి వస్తే విశ్వక్సేన్ ఎప్పటిలాగే కనిపించాడు, కొత్తగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. చాలా సీన్స్లో అయితే అనుదీప్ గారిని ఇమిటేట్ చేస్తాడు. అనుదీప్ని చూసి మరి టీవీలో చూస్తున్నాం కదా, నవ్వుతున్నాం కదా, మరి సినిమాలో విశ్వక్సేన్ చూసేందుకు నవ్వం, సో నవ్వుకోవచ్చు, పర్లేదు. కానీ చెప్పుకోవాల్సింది మాత్రం కయ్యాదు లోహార్ గురించి. తెర మీద అయితే చాలా బాగుంది. ఆ పిల్లే జున్ను ముక్క, ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. ఆ సినిమా బాగానే ఉంది. కానీ చాలామంది కోరుకుని ఎక్స్పెక్ట్ చేసి ఏమీ లేవు, చాలా నిండుగా పద్ధతిగా ఉంది. అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయిపోయారు కొంతమంది. ఇంకా నరేష్ గారు ఈ మధ్యకాలంలో చెలరేగిపోతున్నారు. హీరోయిన్ ఫాదర్గా నిర్మాతగా ఓకే, కానీ సరైన స్క్రిప్ట్ ఉంటే, సరైనగా ఆయన క్యారెక్టర్ ఉంటే చెలరేగిపోతాడు. కానీ స్క్రిప్ట్ విషయం లేకపోతే ఆయన మాత్రం ఏం చేయగలడు? ఉన్నంత వరకు ఏదో బాగానే చేసుకెళ్ళాడు. ఇంకా సంపత్ రాజు గారు, ఇంకా కొంతమంది ఉన్నారు, ఓకే వాళ్ళు ఓకే ఉండాలి కాబట్టి ఉన్నారు. Okay, first half second half అని తేడా లేకుండా ఈ చిత్రం చూసినంతసేపు టైంపాస్కి అయితే బాగానే ఉంది. కాకపోతే జాతిరత్నాలు వర్కౌట్ అయింది కదా అని అదే పంతాలు రాసేసుకుంటే సరిపోదు. ఒకవేళ రాసుకున్నా దానికి తగిన నటునటులను కూడా తీసుకోవాలి కదా. స్క్రిప్ట్లో విషయం లేకపోయినా టైమింగ్తో చిత్రాన్ని లాగగలిగే నవీన్ పొలిశెట్టి లాంటి నటులు కావాలి. మరి మన విశ్వక్సేన్ గారికి అంత టాలెంట్ ఉందా అంటే ఎందుకు లేదు, ఆయన హీరోగా డైరెక్టర్గా ఆల్రెడీ నిరూపించేసుకున్నారు కదా. సో ఆ విషయంలో కూడా మనం పాస్ చేసేద్దాం. ఇంకా ఫైనల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇప్పటివరకు చాలా పాజిటివ్, చాలా బాగా చెప్పానని నేను అనుకుంటున్నారు. సో మరి ముందే చెప్పేసుకున్నాం కదా మన నాగవంశీ గారు ఏం మాటలు చెప్పారో, సో ఆ మాటలు నా మాటలు రెండూ క్యాలిక్యులేట్ చేసుకుని మీరు సినిమా చూడాలనుకుంటే హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చారు. సినిమా చాలా బాగుంది, సూపర్ హిట్ అంతే, ఇంకా నో డౌట్. అది మరి మ్యాటర్ తెలుసు కదా. నేను king Sathish ఉంటా మరి, బాయ్.